హాయ్ అండి, welcome to Madhu's world. ఇవాళ నేను dosakaya pappu చేస్తున్నాను. దానికి రెండు చిన్న దోసకాయలు చిన్న ముక్కల కింద తరిగి పెట్టుకున్నానండి. కందిపప్పు రెండు చిన్న గ్లాసులు, పోపు సామాను, కొద్దిగా నిమ్మకాయ అంత చింతపండు అండి, కడిగి శుభ్రం చేసుకుని నానబెట్టుకోవాలి. నాలుగు పచ్చిమిరపకాయలండి. కందిపప్పు కడుక్కుని కుక్కర్లో పెట్టేసుకున్నానండి, కొలత ప్రకారం నీళ్లు పోసుకుని. ఇప్పుడు దీని మీద దోసకాయ ముక్కలు కూడా పెట్టేసుకుంటాను. మూత పెట్టేసుకుని ఈ కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఇది కూడా పైన పెట్టేస్తున్నాను. నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నా కదండి, ఈ నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా మధ్యకి తుంపేసుకుని దీని మీద పెట్టుకుంటున్నాను, దోసకాయల మీద వేసేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు అండి వేసేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఆరు విజిల్స్ వచ్చాక కట్టేసుకుని మీకు చూపిస్తాను. ఆరు విజిల్స్ వచ్చేసాయండి. పొయ్యి కట్టేసి చూశాను, కుక్కర్ వచ్చేసిందండి. దోసకాయ ముక్కలు మెత్తగా ఉడికిపోయినాయి. ఈ పప్పు దోసకాయలు గిన్నెలోకి మార్చుకుని మీకు చూపిస్తాను. ఉడికిన పప్పుని గిన్నెలోకి తీసుకున్నానండి, పొయ్యి మీద పెట్టుకున్నాను. దోసకాయ ముక్కలు వేస్తున్నాను. చింతపండు రసం తీసుకున్నానండి, అది కూడా వేసుకుంటున్నాను. కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ చింతపండు రసం దీంట్లో ఉడికి ఒక్క పొంగు రానిచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఎందుకంటే దోసకాయ ముక్కలు పప్పు అన్నీ ఉడికిపోయినవే, కానీ చింతపండు రసంలో ఉడకాలండి ఇది. దోసకాయ పప్పులో పులుపు ఉంటుంది, చింతపండు రసం ఎందుకు అని అనుకోకండి. ఖచ్చితంగా చింతపండు రసం వేస్తేనే మంచి రుచి అండి దీనికి, దోసకాయ పప్పుకి. ఇలా ఉడుకుతోంది కదండి, ఇప్పుడే సాల్ట్ వేసేసుకుంటున్నాను. చింతపండు రసము దోసకాయ ముక్కలు కాబట్టి కాస్త సాల్ట్ కొద్దిగా పడుతుందండి. మీ టేస్ట్ని బట్టి సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. కలిపేస్తున్నాను. ఒక్క ఐదు నిమిషాలు ఒక్క ఉడుకొస్తే చాలండి, ఎక్కువ టైం కూడా పట్టదు. తర్వాత మనం తాలింపు వేసేసుకుందాం. పప్పు ఉడికొస్తుందండి. ఇప్పుడు దీంట్లోకి మెంతికారం వేసుకుంటున్నానండి. ఇది నా ఛానల్లో ఉంది, చూపి చూడండి మీరు. ఈ మెంతికారం వేసుకుంటున్నాను. మెంతికారం వేసుకుని కలుపుకుంటున్నాను. నేను పచ్చికారం వాడనండి పప్పుల్లోకి, ఈ మెంతికారం వేసుకుంటాను. చాలా బాగుంటుందండి. దీనివల్ల ప్రత్యేకమైన రుచి పప్పుకి. రుచికి రుచి, వాసనకు వాసన అండి, రెండు బాగుంటుంది. మెంతికారం వేసుకున్నా కదండి, ఒకసారి కలిపేసుకున్నాను. కారం ఈ మెంతికారం వేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఉంచక్కర్లేదండి పొయ్యి మీద, దింపేసుకుని తాలింపు వేసుకుని చూపిస్తాను. ఇప్పుడు తిరగమూత కోసం పొయ్యి మీద చిన్న మూకుడు పెట్టుకున్నానండి. ఆయిల్ వేసుకున్నాను.
ఆయిల్ వేడెక్కిందండి. ఒక స్పూన్ మినప్పప్పు వేసుకుంటున్నాను, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర. నేను ఎప్పుడూ పప్పుల్లో అయినా కూరల్లో అయినా నాలుగు మెంతి గింజలు వేస్తానండి, మంచిదని. ఒకసారి కలిపేసుకోవాలి. తాలింపు సమానంగా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇది ఇలా ఉన్నప్పుడు కొద్దిగా ఇంగు వేసుకుందామండి. ఇంగువ మేము కాస్త ఇంగువ ఎక్కువ తింటామండి. ఇంగువ ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి ఏ పప్పుల్లోకైనా. ఒక నాలుగు ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. పోపు ఇలా వేగుతున్నప్పుడు ఎండుమిరపకాయలు వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కరివేపాకు వేసుకుంటున్నానండి. పొయ్యి కట్టేసుకున్నాను. పొయ్యి కట్టుకున్న కరివేపాకు వేసుకుంటే ఆ వేడికి వేగిపోతుందండి, ముందే ఉంచక్కర్లేదు. ఈ పోపులోకి కావాలంటే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి. వెల్లుల్లిపాయలు వేస్తే ఒక రుచి, వెల్లుల్లిపాయలు వేయకపోతే ఒక రుచి. నేను ఒక్కోసారి వెల్లుల్లిపాయలు వేసి చేస్తానండి, ఒక్కోసారి వెల్లుల్లిపాయలు వేయకుండానే చేస్తాను. పోపు ఇందులోకి వేసేసుకుంటున్నానండి. గుమగుమలాడే dosakaya pappu రెడీ అయిపోయిందండి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వంటకాలతో మీ ముందుకు వస్తాను. Thank you.